4 నెలల్లోనే చంద్రబాబు సర్కార్పై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని, బాబు మోసాలపై ప్రజల ఆగ్రహంతో ఉన్నారని YS Jagan అన్నారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల నేతలతో సమావేశంలో పార్టీ నిర్వహించాల్సిన కార్యక్రమాలపై చర్చించారు. చంద్రబాబు రాజకీయంపై మండిపడ్డారు. సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదన్నారు. విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో రాష్ట్రం తిరోగమనంలో ఉందన్నారు. తప్పుడు కేసులు పెడుతూ రెడ్ బుక్ పాలన కొనసాగిస్తున్నారని, ప్రజల తరపున పోరాటాల్లో చురుగ్గా ఉండాలని పిలుపునిచ్చారు YS Jaganmohan Reddy.
వైఎస్ఆర్సీపీకి సంబంధించి దాదాపు 24 అనుబంధ విభాగాలను క్రియాశీలకం చేస్తున్నామని, తద్వారా ఏదైనా సాధించేలా పార్టీని గ్రామస్థాయి వరకు మరింత పటిష్టంగా నిర్మిద్దామని ఆ పార్టీ అధ్యక్షుడు YS Jagan పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ మనది, మనందరిది, మనందరం కలిసికట్టుగా పార్టీని మరింతగా పటిష్టం చేసుకుందామని చెప్పారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ పోషించే పాత్ర చాలా కీలకమని, పార్టీకి కాళ్లు చేతులు ఈ విభాగాలేనని, అవి ఎంత బలంగా ఉంటే పార్టీ అంత బలంగా పరుగెత్తి పోరాడగలదన్నారు. అందుకే పార్టీని మరింతగా పటిష్టపరిచేందుకు శ్రీకారం చుడుతున్నామని స్పష్టం చేశారు. పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి ప్రాధాన్యత ఉంటుందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ నిర్వహించాల్సిన కార్యక్రమాలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ this party should become the strongest party in the country. కొన్ని లక్షల మంది మనల్ని ప్రేమించిన కార్యకర్తలు, కోట్ల మంది మనకు అభిమానించే ఓటర్సు, ఇంతమంది అభిమానస్తులు మనకు ఉండాలి. వీళ్ళందరి కోసం మనం నిలబడాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరికీ మంచి చేయాలి అని అంటే మనం ఆ సీట్లో ఉండగలిగితేనే మంచి చేయగలుగుతాం. దానికోసం అని చెప్పి మనం గట్టిగా యుద్ధం చేయాల్సి వస్తూ ఉంది.
రాష్ట్రంలో ఇష్టమొచ్చినట్లు దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ పాలన కొనసాగిస్తున్నారని, లా అండ్ ఆర్డర్ లేదని YS Jagan మండిపడ్డారు. పాలనలో పారదర్శకత లేదని, చివరికి విజయవాడలో వరద నష్టాన్ని కూడా అంచనా వేయలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందని ఎద్దేవా చేశారు YS Jagan.
గవర్నెన్స్ అనేది లేదు. ఇష్టం వచ్చినట్టుగా దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ పరిపాలనతో దొంగ కేసులను ప్రోత్సహిస్తూ ఉన్నారు. గవర్నెన్స్ అనేది పూర్తిగా పోయింది. లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదు. డోర్ డెలివరీ అనేది గాలికి ఎగిరిపోయింది. ఇంతకుముందు పారదర్శకతంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈరోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ ఎన్యూమరేషన్ చేయలేని పరిస్థితి. ఇన్ని ఇల్లులు మునిగినాయి, ఈ మునిగిపోయిన ప్రతి ఇంటికి ఇంత సహాయం చేయాలనుకుంటే కనీసం ఆ ఇళ్ళకు కూడా సహాయం చేయలేని పరిస్థితి ఇప్పుడు కలెక్టర్ల దగ్గర చుట్టుముడుతున్నారు ప్రజలు. అంటే ఒక ట్రాన్స్పరెన్సీ లేదు, ఒక పారదర్శకత లేదు. కొందరికే నచ్చినోనికే ఇయ్యాలనుకుంటే ఇస్తారు. ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. 4 నెలలకే ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది తారాస్థాయికి వెళ్ళిపోయి, ఏ తారాస్థాయికి వెళ్ళిపోయిందని అంటే వాళ్ళకు కూడా అది అర్థమయ్యి టాపిక్లు డైవర్ట్ చేసేందుకు కొత్త కొత్త టాపిక్లు తీసుకొస్తా ఉన్నారు.
చంద్రబాబు అబద్దాలు మోసం పట్ల ప్రజల్లో ఆగ్రహం పెల్లుబుకుతోందన్నారు YS Jagan. సర్వత్రా వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోందని, ప్రజల కోపాగ్నిలో కూటమి ప్రభుత్వం దహించుకుపోవడం ఖాయమన్నారు YS Jagan.
ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం.
ఒక పక్క సూపర్ సిక్స్లు లేవు, ఒక పక్క సూపర్ సెవెన్లు లేవు, ఒక పక్క అబద్ధాలు, అబద్ధాలు అన్నది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది, మోసం కింద కన్వర్ట్ అయింది, కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో. అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను ఇదే రకమైన కొలాప్స్ అయ్యే పరిస్థితులకే పాలన ఉంది. స్కూళ్ళు పోయినాయి, ఫీజు రీయింబర్స్మెంట్లు పోయినాయి, హాస్పిటళ్ళు పోయినాయి, ఆరోగ్యశ్రీలు పోయినాయి, ఆరోగ్య ఆశ్రయాలు పోయినాయి, డోర్ డెలివరీ పోయింది, జన్మభూమి కమిటీలు వచ్చినాయి. సో ఎన్ని కనిపిస్తానండి. చదువులు లేవు, చదువులు పోయినాయి, వ్యవసాయం పోయింది, పెట్టుబడి సాయం పోయింది, ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది, ఆర్బీకేలు పోయినాయి, అన్నీ పోయినాయి.
పార్టీ అనుబంధ విభాగాల నిర్మాణం 3-4 నెలల్లో పూర్తి కావాలన్నారు YS Jagan. వైఎస్ఆర్సీపీని దేశంలో అత్యంత శక్తివంతమైన పార్టీగా నిర్మించాలన్న దృఢ సంకల్పంతో పనిచేస్తున్నామన్నారు. అనుబంధ విభాగాల అధ్యక్షులు, పార్టీ జిల్లా అధ్యక్షులు పార్టీ కార్యక్రమాలను సమన్వయంతో నిర్వహించాలని పిలుపునిచ్చారు YS Jagan.